నమస్కారం. మీ అందరికీ Banu kathaluలోకి స్వాగతం. భద్రాచలం గుడి నుంచి తిరిగి ఇంటికి బయలుదేరారు నలుగురు. వెళ్లేటప్పుడు మాధవి ఈ పెళ్లికి ఒప్పుకుంటుందని, తిరిగి వచ్చేటప్పుడు తన పక్కన కూర్చుని కబుర్లు చెప్పుకుంటూ రావచ్చని ఏంటేంటో ఊహించుకున్నాడు విజయ్. కాని మాధవి, చందన వెనకాలే కూర్చున్నారు. విజయ్ అప్పుడప్పుడు మాధవి వంక చూస్తున్నాడు. కాని మాధవి మాత్రం ఏమీ మాట్లాడకుండా కిటికీలోనుంచి బయటకు చూస్తూ ఆలోచించుకుంటూనే ఉంది. ముందు సీట్లో కూర్చున్న రవి, వెనక సీట్లో కూర్చున్న చందన ఇద్దరు మాత్రం అవినాష్ గురించి మాట్లాడుకుంటూ ఉన్నారు. కిరణ్ పెళ్లికి మాధవి గిఫ్ట్ కొనాలనుకున్న విషయం చందనకు గుర్తువచ్చినా కూడా సోమవారం కొనొచ్చులే అని ఆగపోయింది. తిన్నగా ఇంటికి వచ్చారు. మధ్యాహ్నం భోజనం చేశాక కిరణ్ని పెళ్లి కొడుకు చేయడానికి ప్రయత్నాలు మొదలుపెట్టారు. చక్కగా ఒక చిన్న వేదికలా కట్టి ఎదురుగా రెండు వరసల్లో కుర్చీలు, మధ్యలో నడవడానికి చాలా ఖాళీ ఉంచారు. వేదికమీద పెళ్లికొడుకు తయారు చేయడానికి అందరూ సిద్ధం చేసుకుంటున్నారు. చందన కుదిరినప్పుడల్లా మాధవిని ఆలోచించమని పదే పదే చెప్తూ ఉంది. అలా చెప్తూ ఉండేసరికి మాధవి కూడా ఆలోచించడం మొదలుపెట్టింది. చందన చెప్పగానే బావ ఒప్పుకున్నాడు అంటే బావకి నామీద ఎలాంటి ఫీలింగ్స్ లేవు. అమ్మ కోసం నాలాగే బలవంతంగా ఈ పెళ్లికి ఒప్పుకున్నాడు. నేను ఇప్పుడు ఎంబీఏ కాని ఎంకాం చదవాలంటే బావే మళ్లీ సహాయం చేయాలి. మొన్నే అక్క కోసం తన షర్ట్ తాకట్టు పెట్టాడు. తమ కోసం ఇన్ని చేసిన బావను మళ్లీ చదువుకోసం డబ్బులు అడిగితే ఏం బాగుంటుంది? పోనీ చందన చెప్పినట్లు విజయ్ని పెళ్లి చేసుకుంటే తనని చదివిస్తానని చెప్పాడు. ముఖ్యంగా మా నాన్నని వెతుకుతానని చెప్పాడు. నాకు తెలిసి చందన చెప్పినట్టు నాన్న ఇంకా ఉండకపోవచ్చు. నేను దానికి ప్రిపేర్ అవ్వాలి. కాని ఏదో ఒక విషయం ముందు తెలిసిపోతుంది. ఒకవేళ నేను విజయ్ని పెళ్లి చేసుకుంటే అమ్మని కూడా నాతోపాటు తెచ్చుకోవచ్చు. అమ్మ కూడా చాలా కష్టాలు పడింది. లేదు లేదు, మేమంతా సెటిల్ అయ్యాక బావను ఒంటరిగా వదిలేసినట్టు ఉంటుంది. అమ్మ రాకపోవచ్చు అని ఆలోచిస్తూనే ఉంది. మాధవికి ఆలోచనలతో వేడెక్కిపోయింది.
నిలబడినా, కూర్చున్నా, రెడీ అవుతున్న కూడా ఇవే ఆలోచనలతో సతమతమైపోయింది. కాసేపటికి ఇద్దరూ రెడీ అయి కిందకి వచ్చి వేదిక ఎదురుగా ఉన్న కుర్చీల వంక చూశారు. మూడో వరుసలో మధ్యనుంచి రవి, ప్రసాద్లను కనిపించేసరికి వీళ్లు ఈ పక్కనుంచి వెళ్లి వాళ్ల పక్కన కూర్చుని పెళ్లికొడుకు చేయడం కోసం చేస్తున్న ఏర్పాట్లను చూస్తున్నారు. మధ్యలో అటు ఇటు తిరుగుతూ మాధవిని చూస్తూ ఉన్న విజయ్ని చూసి, చందన, వాడు నీకోసమే తెగ తిరుగుతున్నాడు. ఒకసారి వాడిని చూడవే బాబూ అని చెప్పింది. మాధవి తలెత్తి విజయ్ వంక పరిశీలనగా చూసింది. తెల్లగా, అందంగా, నవ్వుతూ, అటు ఇటు తిరుగుతూ, మధ్యలో తన వంక దొంగ చూపులు చూసుకుంటూ, తను చూడగానే తల తిప్పేసుకుంటూ ఉన్న విజయ్ చూడగానే తనకి కూడా పాజిటివ్ వేవ్స్ రావడం మొదలుపెట్టాయి. ఇంతలో హఠాత్తుగా సునీత స్టేజ్ మీద నుంచి పరిగెత్తుకుంటూ బయటకు వెళ్లబోతుంటే రవి చేయి పట్టుకుని ఆపాడు. ఏమిటి ఈ స్పీడు? ఎందుకు అలా వేగంగా బయటికి పరిగెత్తుతున్నావు? అడిగాడు రవి. ఊరునుంచి మా అమ్మ నాన్న వచ్చారు అన్నయ్యా. వాళ్లు వస్తున్నారు. అందుకే నేను వెళ్తున్నాను అని చెప్పింది. వచ్చిన వాళ్లు లోపలికి వస్తారు కదా, నువ్వు ఎందుకు అంతలా పరిగెత్తుతున్నావు? రవి అడిగాడు. అమ్మ నాన్న బస్టాండ్ నుంచి షేర్ ఆటోలో వస్తున్నారు. వీధి చివర దిగుతారు కదా, చాలా సామాన్లు ఉన్నాయి. అందుకే నేను తీసుకురావడానికి వెళ్తున్నాను అని చెప్పింది. డైరెక్ట్గా ఇక్కడికి ఆటోలో మాట్లాడి రావచ్చు కదా, రవి అన్నాడు. ఆటోలో ఇక్కడి వరకు రావడానికి చాలా అడుగుతారు. వీధి చివర వరకు ఇరవై రూపాయలకు వస్తాడు. అదే ఈ నాలుగు అడుగులు వేయడానికి రెండు వందలు ల రూపాయలు అడుగుతారుగా. నాన్న ఎక్కరు అని చెప్పింది. అసలు ఆటోలు ఎందుకే? కారుని పంపించాల్సిందిగా చందన ప్రశ్నించింది. పొద్దున్నుంచి అలా పంపించాలని అనుకున్నాము అక్కా. కాని ఏవో సామాన్లు తక్కువయ్యాయని ఇందాక పెదనాన్న మరికొంతమంది కార్లు వేసుకుని బయటకు వెళ్లారు. అందుకే వాళ్లు ఆటోలో వస్తున్నారు అంటూ వెళ్లబోయింది. అంత దూరం నుంచి నువ్వేం సామాన్లు మోసుకొని వస్తావులేమేము వెళ్ళి తీసుకొస్తాంలే అంటూ రవి, ప్రసాద్ బయటకు వెళ్లారు. సునీత మళ్లీ వేదిక ఎక్కింది. ఇంతలో వేదికమీద కిరణ్ని తీసుకొచ్చి కూర్చోబెట్టారు. విమల చందనను పైకి రమ్మని పిలిచింది. చందన మాధవిని రమ్మంది. కాని మాధవి ఇక్కడ నుంచి చూస్తాను అని చెప్పింది. నువ్వు నాకు కనబడేలా ఇటు కూర్చో అంటూ చెప్పి తన ప్లేస్లో కూర్చోబెట్టి వేదిక ఎక్కింది. ఏమే?
పెళ్లి కొడుకుని కూడా చేసేస్తున్నాం. మీ అమ్మానాన్న ఇంకా రాలేదు నిష్ఠూరంగా మాట్లాడింది విమల. బయలుదేరారు. పెద్దమ్మ రాత్రికి వచ్చేస్తారు అని చెప్పింది. రాధిక కాస్త ఆ ప్లేట్లు అందుకోమ్మా అని విమల అనేసరికి రాధిక వదినకు కావాల్సినవన్నీ అందిస్తూ ఉంది. అక్కడ కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. రాధిక ఎక్కడో దూరంగా నిల్చోని ఉన్న విజయ్ని తన దగ్గరికి రమ్మని పిలిచింది. విజయ్ కాసేపు ఆగ వస్తానని సైగ చేశాడు. ఇంక రవి, ప్రసాద్ సామాన్లు మోసుకుంటూ లోపలికి వచ్చారు. విజయ్ వాళ్లని చూసి వాళ్ల దగ్గరికి వెళ్ళి ఈ సామాన్లు ఎవరివి అని పలకరిస్తూ వాళ్లతో పాటే వస్తున్నాడు. వెనకాల ఉన్న తన అమ్మానాన్నని చూడగానే అమ్మ అంటూ సునీత స్పీడ్గా పరిగెత్తుకుంటూ వచ్చింది. రవి వేగంగా తన వైపు వస్తున్న సునీత నుంచి తప్పించుకోవడానికి గబుక్కున ఇటు జరిగేసరికి అక్కడున్న విజయ్ తూలి పక్కనే కూర్చుని ఉన్న మాధవి ఒళ్ళో పడిపోయాడు. హఠాత్తుగా తన ఒడిలో విజయ్ పడేసరికి మాధవి గబుక్కున లేచి నిల్చుంది. మాధవి అలా లేచేసరికి ఒళ్ళో ఉన్న విజయ్ మళ్లీ తూలి కిందకి పడ్డాడు. ధడేల్ మనీ తల నేలకు తగలడంతో అబ్బా అంటూ కేక పెట్టాడు. అది చూసి మాధవి వైపుకి చందన వేగంగా నడిచింది. అప్పటికి విజయ్ మెల్లగా లేచి నిల్చోని ఆశ్చర్యంగా, కోపంగా తన వంకే చూస్తున్న మాధవిని చూసి, మొన్న పొరపాటుగా ఎవరో తగిలితేనే నేను అనుకుని కొట్టేశావు. ఇప్పుడు కూడా నేను కావాలని పడలేదు. ఇదిగో ఈ రవి నన్ను తోసేసరికి నీమీద పడ్డాను. ఇప్పుడు దీనికి కొట్టకు. మొన్న కొట్టిన దానికి దీనికి బ్యాలెన్స్ అవుతుంది కంగారుగా అన్నాడు. విజయ్ అరుపులకి, ఈ మాటలకి పక్కనున్న అందరూ అందరూ నవ్వడం మొదలుపెట్టారు. అంతలో అట్నుంచి రాధిక నవ్వుతూ వచ్చి, కావాలంటే కొట్టేసేయమ్మా. నేనేం అనుకోను. వీడ్ని ఇప్పుడు కాదు, ప్రతిరోజూ కొట్టాలి. అలా కొట్టడానికి నా దగ్గరనుంచి నీకు ఫుల్ పర్మిషన్. నీ వంకనుంచే ఇంకా జవాబు రాలేదు మాధవిని చూస్తూ అంది. ఏదో పొరపాటుగా తగలి ఉంటుందిలే. నువ్వు కంగారు పడకు అంటూ భుజంమీద చెయ్యి వేసింది చందన. అందరూ తన వంక చూస్తూ ఉండేసరికి మాధవికి కాస్త సిగ్గనిపించి, నేను ఒకసారి పైకి వెళ్ళి వస్తాను అంటూ మెట్లవైపు నడిచింది. మాధవితో పాటు చందన కూడా రూంలోకి వెళ్ళింది.
ఏమిటే అంతలా ఫీలవుతున్నావు? ఏదో పొరపాటుగా పడ్డాడులే అన్నది. మొన్న బావ కూడా అంటూ ఆగపోయింది మాధవి. బావ కూడా చెప్పు అన్నది చందన. ఏమీ లేదులే, ఏదో ఆలోచిస్తూ మాధవి అంది. అలా కాదమ్మా, మాకు సగం సగం మాటలు వినడం అలవాటులేదు. మొత్తం చెప్పాల్సిందే. బావ కూడా తర్వాత చెప్పు. కొంపదీసి నీమీద ఇలాగే పడ్డాడా అని మాధవిని పట్టుకుని ఊపుతూ అడిగింది. ఏమీ లేదులే. మొన్న కూడా బావ అక్క పెళ్ళి జరిగేటప్పుడు కూల్ డ్రింక్ కింద పెడితే ఎవరైనా పడితే వాళ్ల తలలో గుచ్చుకుపోతుంది అన్నాడు. అలా ఎవరు పడతారు లే బావ అన్నాను. ఇప్పుడు మీరు కూల్ డ్రింక్స్ ఇవ్వలేదు. ఇచ్చి ఉంటే మీ విజయ్ బావకు తగలేది కదా అన్న ఆలోచన వచ్చింది అంటూ కవర్ చేస్తూ మాట్లాడింది. అసలు దానికి దీనికి ఏమైనా సంబంధముందా? నీ మొహం చూస్తే అది కాదని నాకనిపిస్తుంది. అయినా కూడా అని ఎందుకు అన్నావు? నాకు సింక్ కుదరటంలేదు. ఇదేనా ఇంకేమైనా ఉందా అని టకటక అడిగింది. నీ మొహం కూటా అని ఫ్లోలో వచ్చింది మొత్తం మాట వినకుండా. ఈ కూడా నే పట్టుకున్నావే, ఇంకేముంటుంది? కాసేపు మాట్లాడకు అంటూ ఏదో ఆలోచనలో పడింది మాధవి. సర్లే, రేపు పెళ్లి బట్టలు తీసి పెట్టుకున్నావా? రేపు పొద్దున్నే ఐదింటికే బస్సులు కార్లు వస్తాయి. అప్పుడు బయలుదేరితే తొందరగా పెళ్లికూతురు ఊరు వెళ్ళొచ్చు. లేదంటే పెళ్లికూతురు వాళ్ల ఊరు చేరేసరికి ఆలస్యమవుతుంది అని పెద్దమ్మ చెప్పింది. అక్కడికి వెళ్ళాక బట్టలు మార్చుకోవచ్చు, అవి ప్యాక్ చేసుకో అని చెప్పింది. ఆ ఊరు దగ్గరా దూరమా? అడిగింది మాధవి. నాకు మాత్రం ఏం తెలుసు, గంట గంటన్నర ప్రయాణం అంటున్నారు అని చెప్పింది. సరే సర్దుకుంటాలే అని అన్నది. మరే మాధవి, ఇవాళ రాత్రికి మావయ్య వాళ్లు వస్తున్నారు. మావయ్యకి నిన్ను చూపిస్తాను అని రాధిక అత్తయ్య చెప్పింది. కొంచెం మంచి డ్రెస్ వేసుకో అన్నది. నేను రెండు మంచి డ్రెస్సులు తెచ్చాను. అది ఒకటి పెళ్లికి, రెండు రిసెప్షన్కి. ఇప్పుడు పెళ్లికి అనుకున్న డ్రెస్ చేసుకోమంటావా? అయినా రేపు పెళ్లికి చూస్తారుగా, ఇప్పుడు అంత అర్జెంటుగా నన్ను చూపించడమెందుకు? కొంపదీసి పెళ్లి చూపులు గట్రా ఏర్పాట్లు చేస్తున్నారా ఏంటి? కంగారుగా అడిగింది మాధవి. అలాంటివి ఏమీ ఉండవు. నార్మల్గా నిన్ను పరిచయం చేస్తారు అంతే. అయినా సరే మంచి డ్రెస్ వేసుకో అని చెప్పింది.
మరిప్పుడు వేసింది రేపు మళ్లీ పెళ్లికి వేసుకోమంటావా అని ప్రశ్నించింది. అయినా పెళ్లికి ఆ డ్రెస్సు ఏం బాలేదు. ఇదిగో ఈ డ్రెస్లలో ఒకటి వేసుకో, మళ్లీ రిసెప్షన్కు వేసుకుందువు అని చెబుతూ కుమార్ తెచ్చిన కవర్లోనుంచి రెండు డ్రెస్సులు తీసి చూపించింది. మాధవి ఒక్క క్షణం డ్రెస్ల వంక చూసింది. ఒకటి royal blue colour long gown model డ్రెస్కి వైట్ పెరల్స్ ఉన్నాయి. అయితే హెవీ డిజైన్ దుపట్టా, దానికింద అదే రంగు లెగ్గిన్స్. రెండోది dark violet lehenga, white gold colour stones, దానిమీద వైట్ లాంగ్ టాప్, దానికి కూడా వైలెట్ స్టోన్స్తో చక్కగా డిజైన్లు వేసి ఉన్నాయి. డ్రెస్లు బాగున్నాయి. కాని నీకు ముందే చెప్పాను, నేను నీ డ్రెస్లు వేసుకొను అని చెప్పింది. ఇది నా డ్రెస్లు కాదమ్మా, నీవే అని చెప్పింది. నావా? కాదు, ఆ డ్రెస్లు నావి కాదు, నీవే అని చెప్పింది. ఈ డ్రెస్లు నావి కూడా కాదు, మీ బావే నీకిమ్మని నాకు ఇచ్చాడు అని చెప్పింది. ఏంటి, మా బావ ఇచ్చాడా? ఆశ్చర్యంగా అడిగింది మాధవి. అవును, నువ్వు ఐదు వేలు ఇస్తే తీసుకోలేదుగా, అందుకే డ్రెస్లు తీసుకోవని వెళ్ళాక ఇవ్వమని నా చేతిలో పెట్టాడు అని చెప్పింది. నిజంగా చెబుతున్నావా అని అడిగింది. నీతో అబద్ధాలు ఎందుకు చెబుతాను? నువ్వు నా డ్రెస్సులు వేసుకోవని నాకు తెలుసు కదా. ఇవి నీవే. కావాలంటే మీ బావకి ఫోన్ చేసి అడుగు అని చెప్పింది. మాధవి ఒక్క క్షణం ఆ రెండు డ్రెస్సులు వెనుక తదేకంగా చూసింది. ఇంకా ఉంది. ప్లీజ్ సపోర్ట్ చేయండి. అమూల్యమైన సలహాలను కామెంట్ల రూపంలో అందిస్తారని ఆశిస్తూ మీ ఎస్ Banu. మీకు ఈ కథ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా Banu kathaluను సబ్స్క్రైబ్ చేయడం మరిచిపోకండి.
Thank you.